పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్ తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం? మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number nine seven zero double three six nine one one two one, seven eight nine three four three four nine zero nine. Best performance అవార్డును అందుకున్న డాక్టర్ సింహాద్రి నాయుడు, బెస్ట్ హెల్త్ అసిస్టెంట్గా ఎల్ సత్యారావు. ప్రపంచ టీబీ డే సందర్భంగా విజయనగరం జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారిని డాక్టర్ జీవనరాణి, జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ రాణి చేతుల మీదుగా బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డుని పిహెచ్సి వియ్యంపేట డాక్టర్ సింహాద్రి నాయుడు అందుకున్నారు. అదేవిధంగా బెస్ట్ హెల్త్ అసిస్టెంట్గా ఎల్ సత్యారావు అందుకున్నారు. టీబీ వ్యాధి నిర్మూలనలో భాగంగా వంద రోజులు టీబీ ఎలిమినేషన్ కార్యక్రమాన్ని కలెక్టర్ డిసెంబర్ ఏడున ప్రారంభించారు. వంద రోజులు టీబీ క్యాంప్లో పిహెచ్సి వియ్యంపేట ఎక్స్రేలు, స్పుటం కలెక్షన్లు, రిపోర్ట్స్, రికార్డ్స్ సక్రమంగా నిర్వహించడంలోనూ ప్రగతి సాధించడం మరియు టీబీ రోగులకి సక్రమంగా క్రమం తప్పకుండా మందులు మింగించడం వలన పిహెచ్సికి బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు వచ్చినట్లు వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ తెలిపారు. క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంటూ టీబీ వ్యాధి పట్ల అవగాహన కల్పించి పిహెచ్సి సిబ్బంది, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు కోఆర్డినేషన్తో వంద రోజుల టీబీ క్యాంపెయిన్, వల్నరబుల్ గ్రూప్స్ ఎక్స్రేలు తీయించడంలో, స్పుటం కలెక్షన్లో టార్గెట్ అచీవ్ అవడంతో సత్యారావు ప్రధాన భూమిక పోషించినందుకు బెస్ట్ హెల్త్ అసిస్టెంట్ అవార్డు ఇచ్చినట్లు వైద్యాధికారి తెలిపారు. పిహెచ్సికి అవార్డు రావడంలో సూపర్వైజర్లు, క్షేత్రస్థాయి సిబ్బంది బాగా పనిచేసినందుకు సిబ్బందిని వైద్యాధికారి అభినందించారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.